సంవత్సరాల క్రితం శ్రీలంక, భారతదేశం కింద శ్రీలంక ఉంది కదా, ఆ శ్రీలంకలో నార్త్ ఉత్తరాన్న ఉన్నదంతా కూడా ఎక్కువ తమిళులు, కింద దక్షిణాన్న ఉన్న వాళ్ళంతా కూడా సింహలీలు. అయితే ఈ తమిళులు మాకు ప్రత్యేక రాజ్యం కావాలని పోరాడారు అప్పట్లో, దాన్ని LTTE అన్నారు. అయితే ప్రత్యేక ఈలం, ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరారు. దాంట్లో ఓ ప్రాముఖ్యమైనటువంటి సూత్రధారుడు ఉన్నాడు, అతని పేరు ప్రభాకరన్. ఈ ప్రభాకరన్ ఈ ఉద్యమాన్ని నడిపిస్తూ ఉన్నప్పుడు 7 దేశాల వాళ్ళు శ్రీలంకకి సపోర్ట్గా యుద్ధానికి వెళ్ళారు. ఎవరితో? ప్రభాకరన్తో. ప్రభాకరన్ని పట్టుకోవడానికి America, France, England, United Kingdom అలాంటి అగ్రరాజ్యాలతో పాటు ఇండియా కలిసి 7 దేశాల వాళ్ళు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తే 3 నెలలు <clears throat> పట్టుకోలేపారు. 3 నెలలు ఈ 7 దేశాల సమైక్య ఆర్మీని ఎదిరించగలిగారు. చివరికి ప్రభాకర్ దొరికాడు, ఆయన చంపేశాడు. కాకపోతే ఒక చిన్న ప్రశ్న వేసుకున్నారు, వీడు 3 నెలలు 7 అగ్ర రాజ్యాల నుంచి వచ్చేటువంటి సైనికుల్ని ఎదుర్కొన్నాడంటే వీడి సైన్యం ఎంత పెద్దగా ఉంటుందని ఆలోచిస్తే వాళ్ళు కనబడింది 300 మందే, ఓన్లీ 300 పీపుల్. 300 మంది సైనికులు మాత్రం ఉన్నారు. వాళ్ళ ఏజ్ షాక్ కనిపిస్తుంది. అతి పెద్దోడు 21 సంవత్సరాలు, అతి చిన్నోడు 16 సంవత్సరాలు. 16 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల మధ్యన ఉండేటువంటి 300 మంది కుర్రాళ్ళు ప్రభాకరన్ని 3 నెలలు 7 దేశాల సైనికుల నుంచి కాపాడగలిగారు. ఎందుకు ఇండియా టుడే పెద్ద ఆర్టికల్ రాసింది, ఎందుకు కాపాడగలిగారు వీళ్ళు, ఎలా కాపాడగలిగారంటే ఆ బతికిన కుర్రోళ్ళలో ఒకళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళు ఇస్తున్నటువంటి వివరణ షాక్ అనిపిస్తుంది. మేము 9 ఏళ్ళు ఉన్నప్పుడు, 10 ఏళ్ళు ఉన్నప్పుడు మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు. 2-3 సంవత్సరాలు మాకు గన్లు పేల్చడం నేర్పించారు, జూడో కరాటే నేర్పించారు, పోరాటం నేర్పించారు. బస్ అయిపోయింది. 14-15 సంవత్సరాలు వచ్చిన తర్వాత చిట్ట చివరి పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో మేము నెగ్గితే, ఆ పరీక్షలో మేము గెలిస్తే మమ్మల్ని సైన్యంలో చేర్చుకున్నారు అని అన్నారు. ఏంటి మీకు చిట్ట చివరి పరీక్ష అని అంటే, ప్రభాకరన్ని ఎదురుపెట్టి ఆయన కోసం నువ్వు బతుకుతావా అని అడగలేదు, ఆయన కోసం నువ్వు చచ్చిపోతావా అని అడిగారు. ఎస్ అని అన్నాం. ఒకవేళ పోలీసులు మిమ్మల్ని పట్టుకుంటే మీరు చేసేటువంటి మొట్టమొదటి పని ఏంటి అని అంటే, జోబులోంచి గన్ను తీసుకొని కాల్ చేసుకుంటాం, అది వాళ్ళు అన్నటువంటి మాట. మూడోది, ఒకవేళ చేతులే వెనక్కి లాగితే ఏం చేస్తారు ఏమో నాకు తెలీదు, చెప్పకుండా ఉండటానికి, సమాచారం ఇవ్వకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాను కానీ చెప్పను అని అన్నారు. అయితే ఆ సమయంలో అయినా నీకు చచ్చిపోవటం ఇష్టమేనా? Yes sir, I want to die అంటే ఆ జవాబు ఇచ్చిన వాళ్ళకి ఒక దండ వేస్తారంట, నల్ల తాడు దండ ఒకటేస్తారు. ఆ దండకి ఇక్కడ ఒక చిన్న క్యాప్సూల్ ట్యాబ్లెట్ ఉంటుంది. ఆ క్యాప్సూల్లో పొటాషియం సైనైడ్ అనేటువంటి ఒక విషం ఆ క్యాప్సూల్లో పెడతారు. ఒకవేళ పోలీసులు వాళ్ళ చేతులు పట్టుకొని వెనక్కి లాగితే వాళ్ళు చేయాల్సిన ఏకైక పని తల వంచుకొని అని లాగితే ఆ క్యాప్సూల్ నోటికి తగిలితే దాన్ని కొరికితే 27 సెకండ్లకే వాళ్ళు చచ్చిపోతారు. ఆ విధంగా చావటానికి ఇష్టపడిన వారిని 300 మందిని ఉపయోగిస్తే 7 దేశాలని ఎదిరించగలిగాడు ప్రభాకర్. 2000 సంవత్సరాల క్రితం నీ నా యేసయ్య అలాంటి మాటే చెప్పారు. మీలో ఎవరైనా నన్ను వెంబడించగోరినట్లయితే మిమ్మల్ని మీరు కాదని తిన్నగా మీరు వడ్రంగోడి దగ్గరికి వెళ్ళి ఒక సమాధి పెట్టి మీ సైజు తయారు చేసుకొని నా దగ్గరికి రండి, అప్పుడు మీరు నన్ను వెంబడించండి. అదేంటి ప్రభు ఆ సమాధి పెట్టేందుకు? ఎప్పుడైనా నువ్వు పోవచ్చు, ఎప్పుడైనా పోవచ్చు నువ్వు. Any time you can die, any time you may have to die. ఆ విధంగా చావటానికి నీకు ఇష్టం లేకపోతే బతకటానికి ప్రయత్నం చేసి ఏమైనా చేయొచ్చు. మరియమ్మ సంతకం పెట్టిచ్చేసింది. మీరు ఎప్పుడైనా ఈ పని చేశారో లేదు నాకు తెలీదు. మీ ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేదు అనుకోండి, హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో గబగబా ఈసీజీ అలాంటివి చేశారు, యాంజియోగ్రామ్ అలాంటివి చేశారు. చేసి చెప్పారు, ఏమండి ఇతనికి 5 బ్లాక్లు ఉన్నాయి, 3 బ్లాక్లు ఉన్నాయి, మనము వెంటనే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి అని అన్న తర్వాత ఒక చిన్న కాగితం ఇస్తారు. ఆ కాగితం మీద కొన్ని మాటలు ఉంటాయి, కింద సంతకం పెట్టమంటారు. ఏంటి సార్ ఈ మాటలనంటే, ఆపరేషన్ మేము చేస్తాం, చాలా జాగ్రత్తగా చేస్తాం, అయినప్పటికీ ఇతను బతుకుతాడని గ్యారంటీ లేదు. ఒకవేళ ఆపరేషన్ చేస్తుండగా ఈయన చచ్చిపోతే ఆ చావుకి మేము కారణం కాదని దీంట్లో రాశాం, దానికి మీరు ఒప్పుకుని సంతకం పెడితే ఆపరేషన్ చేస్తాం, లేకపోతే చెయ్యం. ఆ ఆపరేషన్కి సంతకం పెట్టడానికి అర్థం ఏంటో తెలుసా? ప్లీజ్ జాగ్రత్త అండి. ఆ సంతకానికి అర్థం ఏంటో తెలుసా? ఇతను చచ్చిపోయినా పర్వాలేదు ఆపరేషన్ చేయండి, ఇతను చచ్చిపోయినా పర్వాలేదు ఆపరేషన్ చేయండి. యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు నా గురువి, నువ్వు నా ప్రభువి, నిన్ను నేను వెంబడిస్తానని బాప్తీసం తీసుకొని పైకి వచ్చేటప్పుడు నువ్వు పెట్టే సంతకం ఏంటి తెలుసా? ఒకవేళ చచ్చిపోమంటే నేను చచ్చిపోతాను ప్రభా అని ఒప్పుకోవటం. మేరీ when she said, నీ చిత్తము జరుగునుగాక, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటి దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయాను.